People's Pulse కి స్వాగతం. ఈరోజు వార్తల్లోని ముఖ్యాంశాలు.
పవన్ కల్యాణ్‌కు అంతర్జాతీయ గౌరవం. తొలి తెలుగు వ్యక్తిగా అరుదైన ఘనత. రెస్టారెంట్లో సర్వీస్ ఛార్జీని విధించరాదు. కేంద్ర వినియోగదారుల వ్యవహారాల శాఖ స్పష్టీకరణ. గతి తప్పిన P S L V C sixty two Dhruva space కంపెనీకి తీవ్ర నిరాశ. ఇరాన్పై అమెరికా దాడులు. ఆందోళనకారులకు సాయం చేస్తామన్న ట్రంప్. ఏపీ డిప్యూటీ సీఎం, నటుడు పవన్ కల్యాణ్‌కు అంతర్జాతీయ గౌరవం దక్కింది. జపాన్ సంప్రదాయ యుద్ధ కళల్లో అత్యంత గౌరవనీయులైన సంస్థలో ఒకటైన సోగో బుడో కరిన్కై నుంచి ఆయనకు ఫిఫ్త్ డాన్ పురస్కారం లభించింది. జపాన్ వెలుపల సోకో మురమత్సు సెన్సేలోని టకెడా షింగై క్లాస్లో ప్రవేశం పొందిన తొలి తెలుగు వ్యక్తిగా రికార్డు సృష్టించారు. ప్రాచీన జపనీస్ కత్తిసాము కళ గెంజుత్సులో అధికారికంగా ప్రవేశం పొంది ఈ ఘనతను సాధించారు. కరాటే, యుద్ధ కళలో శిక్షణ పొందటంతో పాటు జపనీస్ సమురాయ్ మార్షల్ సంప్రదాయాలపై అధ్యయనం చేసి వాటిని పవన్ కళ్యాణ్ అనుసరించారు. ఈ సందర్భంగా ఆయన నటించిన పలు సినిమాల్లోనూ వాటిని ప్రదర్శించారు. ఫుడ్ బిల్పై ఆటోమేటిక్గా సర్వీస్ ఛార్జీని విధించడానికి రెస్టారెంట్లకు చట్టపరమైన మద్దతు లేదని కేంద్ర వినియోగదారుల వ్యవహారాలు, ఆహారం, ప్రజా పంపిణీ మంత్రిత్వ శాఖ స్పష్టం చేసింది. ఇటువంటి చర్యలు వినియోగదారుల పరిరక్షణ చట్టాన్ని ఉల్లంఘించడమేనని కేంద్ర వినియోగదారుల పరిరక్షణ అథారిటీ తెలిపింది. ఈ నిబంధనను పాటించని రెస్టారెంట్లపై చర్య తీసుకునే అధికారం సీసీపీఏకు ఉందని ఢిల్లీ హైకోర్టు రెండు వేల ఇరవై ఐదులో తీర్పు చెప్పింది. పది శాతం సర్వీస్ ఛార్జీని ఆటోమేటిక్గా వేస్తున్నారని రెస్టారెంట్లపై నేషనల్ కన్స్యూమర్ హెల్ప్ లైన్కు ఫిర్యాదులు వెళ్లాయి. దీనిపై స్పందించిన సీసీపీఏ స్పందించి దేశంలోని ఇరవై ఏడు రెస్టారెంట్లపై చర్యలు తీసుకుంది. సీసీపీఏ రెండు వేల ఇరవై రెండులో జారీ చేసిన మార్గదర్శకాల ప్రకారం సర్వీస్ ఛార్జీ గురించి ముందుగా కస్టమర్లకు రెస్టారెంట్లు తెలియజేయాలి. అనంతరం కస్టమర్లు స్వచ్ఛందంగా చెల్లించవచ్చు. కస్టమర్లను బలవంత పెట్టకూడదు. సర్వీస్ ఛార్జీని చెల్లించడానికి తిరస్కరించే కస్టమర్లను రెస్టారెంట్లోకి ప్రవేశించకుండా నిరోధించకూడదు. అదేవిధంగా సర్వీస్ను నిరాకరించకూడదు. బిల్లులో సర్వీస్ ఛార్జీని కలిపి దాని మీద మళ్లీ జీఎస్టీని వర్తింపజేయకూడదు.
ఆంధ్రప్రదేశ్లోని శ్రీహరికోట నుంచి ఇవాళ ప్రయోగించిన పిఎస్ఎల్వి సి సిక్స్టీ టూ ప్రయోగం విఫలమైంది. ఉదయం పది గంటల పద్దెనిమిది నిమిషాలకు నింగిలోకి ఎగిరిన రాకెట్ మూడవ దశలో విఫలమైంది. ఆ రాకెట్ మోసుకు వెళ్తున్న పదిహేను ఉపగ్రహాలు కక్షలోకి ప్రవేశించలేదు. ఆ రాకెట్ మోసుకు వెళ్లిన వాటిలో డిఆర్డిఓ రూపొందించిన అన్వేషతో పాటు హైదరాబాద్ కంపెనీ ధ్రువ స్పేస్ తయారు చేసిన ఉపగ్రహాలు ఉన్నాయి. అన్వేష అనేది నిఘా శాటిలైట్. అడ్వాన్స్డ్ ఇమేజింగ్ సామర్థ్యం ఆ శాటిలైట్కు ఉంది. పొదల్లో, అడవుల్లో, బంకర్లలో దాచుకున్న వాటిని ఆ శాటిలైట్ తన టెక్నాలజీతో గుర్తించగలదు. ఈఓఎస్ ఎన్ వన్ మిషన్ ఇస్రోకు చెందిన new space India limited operate చేసింది. లాంచ్ చేసిన పదిహేను ఉపగ్రహాల్లో ఏడు భారత్వి, ఎనిమిది విదేశాలకు చెందినవి ఉన్నాయి. హైదరాబాద్కు చెందిన ధ్రువ స్పేస్ సంస్థ ఏడు ఉపగ్రహాలను పంపినట్లు తెలుస్తుంది. ఇక విదేశీ ఉపగ్రహాల్లో ఫ్రాన్స్, నేపాల్, బ్రెజిల్, యూకే దేశాలకు చెందినవి ఉన్నాయి. పోలార్ యాక్సెస్ వన్ ప్రోగ్రాం కింద ధ్రువ్ స్పేస్ కంపెనీ శాటిలైట్లను నింగిలోకి పంపేందుకు ప్రయత్నించింది. మొత్తం పది స్పేస్ మిషన్లో తమ పాత్ర ఉన్నట్లు కంపెనీ ఓ ప్రెస్ రిలీజ్లో పేర్కొంది. దేశంలోని ఆరు రాష్ట్రాలతో పాటు రెండు దేశాలకు ఆ కంపెనీ శాటిలైట్లను నిర్మించింది. నేపాల్కు చెందిన ఎర్త్ అబ్జర్వేషన్ అండ్ టెక్నాలజీ శాటిలైట్ను పంపారు. Nepal Academy of Science and Technology, అంతరిక్ష ప్రతి ప్రతిషణ నేపాల్ దీన్ని డెవలప్ చేశాయి. ఎన్విరాన్మెంట్ మానిటరింగ్ మ్యాపింగ్పై ఈ ఉపగ్రహం దృష్టి పెట్టనుంది. ఒడిశాకు చెందిన సిజియు శాట్ వన్ శాటిలైట్ను పంపారు. భువనేశ్వర్కు చెందిన సివి రామన్ గ్లోబల్ యూనివర్సిటీ దీన్ని డెవలప్ చేసింది. ఇది ఒడిశాకు చెందిన తొలి శాటిలైట్ మిషన్. ధ్రువ స్పేస్కు చెందిన పీ డాట్ శాటిలైట్ ప్లాట్ఫామ్పై దాన్ని నిర్మించారు. డిజాస్టర్ మేనేజ్మెంట్కు చెందిన సమాచారాన్ని ఇది సేకరిస్తుంది. Iran supreme leader Ayatollah Ali Khamenei నేతృత్వంలోని ప్రభుత్వానికి వ్యతిరేకంగా జరుగుతున్న నిరసనలపై ఆ దేశం ఉక్కుపాదం మోపుతుండటంతో అమెరికా ఆగ్రహం వ్యక్తం చేస్తోంది. ఇరాన్పై చేయదగిన దాడుల గురించి అధ్యక్షుడు ట్రంప్నకు ఆ దేశ అధికారులు వివరించారు. ఇరాన్ భద్రతా వ్యవస్థలను లక్ష్యంగా చేసుకుని దాడులు చేయటం గురించి అధికారులు ట్రంప్నకు వివరించారు. అయితే ట్రంప్ తుది నిర్ణయం తీసుకోలేదు. నిరసనకారులపై ఖమేనీ ప్రభుత్వం తీవ్ర స్థాయిలో విరుచుకుపడటం కొనసాగితే పరిమిత స్థాయిలో దాడులు చేయాలని ట్రంప్ భావిస్తున్నారు. ఇరాన్ స్వేచ్ఛ, స్వాతంత్రాల కోసం చూస్తున్నదని, ఎన్నడూ లేనంత స్థాయిలో ఈ ఆకాంక్ష ఉన్నదని ట్రంప్ చెప్పారు. నిరసనకారులకు సహాయపడటానికి అమెరికా సిద్ధంగా ఉందన్నారు. అమెరికా విదేశాంగ శాఖ ప్రత్యేకంగా ఓ హెచ్చరిక చేసింది. ప్రెసిడెంట్ ట్రంప్తో ఆటలాడొద్దు, తాను ఏదో చేస్తానని అంటే దాని అర్థం ఆయనకు తెలుసు అని పేర్కొంది. మరోవైపు ఇరాన్పై అమెరికా జోక్యం చేసుకోనున్నట్లు ట్రంప్ ప్రకటించిన నేపథ్యంలో ఇజ్రాయెల్ హై అలర్ట్ ప్రకటించింది. ఇరాన్పై దాడులకు సిద్ధమే అంటూ ట్రంప్ చెప్తుండడాన్ని ఇరాన్ తీవ్రంగా పరిగణిస్తుంది. ఇరాన్ పార్లమెంటులో సభ్యులు డెత్ టు అమెరికా అంటూ నినాదాలు చేశారు. దీనిపై స్పీకర్ మహమ్మద్ బాగేర్ కలీబఫ్ స్పందిస్తూ అమెరికా సైన్యం, ఇజ్రాయెల్ తమ లక్ష్యాలుగా మారతాయని హెచ్చరించారు. తాము అత్యంత తీవ్రంగా వ్యవహరిస్తామని ఇరాన్ ప్రజలు తెలుసుకోవాలని, అరెస్టైన వారిని కఠినంగా శిక్షిస్తామని తెలిపారు. ఆక్రమిత భూభాగం, అమెరికా మిలిటరీపై ముందస్తు దాడులు జరుగుతాయన్నారు. అమెరికాలోని మానవ హక్కుల కార్యకర్తలు చెప్తున్న దాని ప్రకారం ఇరాన్ నిరసనకారులపై కఠిన చర్యల వల్ల మృతుల సంఖ్య పెరుగుతున్నదని, సుమారు రెండు వేల ఆరు వందల మందిని అరెస్టు చేశారని తెలుస్తోంది.
వార్తలు ఇంతటితో సమాప్తం. చూస్తూనే ఉండండి People's Pulse.
సామాన్య ప్రజల గుండె సవ్వడి ప్రజానాడి. చూస్తూ ఉండండి People's Pulse.